పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు. బలము తెచ్చుకొని వెళ్ళు, నిన్ను పంపిన వాడను నేనే. పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు. బలము తెచ్చుకొని వెళ్ళు, నిన్ను పంపిన వాడను నేనే. బలహీనుడవని భయపడకు, నీ తోడుగా నేనున్నాను. అల్పుడవని కలవరపడకు, నీ అండగా నేనున్నాను. బలహీనుడవని భయపడకు, నీ తోడుగా నేనున్నాను. అల్పుడవని కలవరపడకు, నీ అండగా నేనున్నాను. పిరికివాడిగా భయపడకు, నీ ముందుగా నేనున్నాను. పిరికివాడిగా భయపడకు, నీ ముందుగా నేనున్నాను. నీకు విజయము ఇచ్చుటకే నిన్ను బలపరచుచున్నాను. నీకు విజయము ఇచ్చుటకే నిన్ను బలపరచుచున్నాను. పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు. పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు.